ఇటు కూడా పెట్టడానికి లేదు. బరువు వస్తువే, మీరు అన్నది కరెక్టే, బరువు ఇక్కడ పెట్టచ్చు, కానీ వాటర్కి సంబంధించి బరువు పెట్టద్దు. బరువు ఆడబెట్టి అంటారు, కుదరదు. బీరువా ఆడబెట్టి అంటారు. కానీ కలర్లకు కూడా సంబంధం ఉంటుంది. ఎలిమెంట్స్ అంటారు కదా, పంచభూతాలు. ప్రతి ఇంట్లో పంచభూతాలు పనిచేస్తారు సార్. అవిటి ఆధారంగానే మన జీవితం కొనసాగుతూ ఉంటుంది. పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దాని పని అది చేస్తుంది. కానీ పంచభూతాలు అందరికీ సమానంగా పనిచేస్తాయి. ఒకటి పట్టించుకుంటాం, మనం పట్టించుకుంటాం, వాళ్ళు పట్టించుకుంటారు. కానీ నా దగ్గర 30% ముస్లిం క్లయింట్స్ ఉన్నారు, 30% ఉన్నారు. అందరూ మళ్ళీ రిచ్ వాళ్ళే. శనిది స్థానం వెస్ట్ సైడ్. దానికి ఆయిల్ బాగా ఇష్టం అట. దీనికి మాత్రమే ఇది పడమర కాబట్టి ఈ పడమరలో ఇది పెడితే ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా కూడా ఆయన చూసుకుంటాడు. మీ సార్ ఎట్లా చిరంజీవి కళ్యాణ్గా కాపాడతాడు, ఇది అట్లా మీకు కాపాడుతుంది.
ఒక్క 2 నిమిషాలు మీ పేరు రాసే ఓపిక మీకుంటే నేను కరెక్షన్ చేసిస్తాను. 100-200 రూపాయలు ఖర్చు పెట్టే స్తోమత మీకుంటే మీ ఇంటి వాస్తు మొత్తం స్టడీ చేసిస్తాను. నా ఫీజు అయితే ఎలాగుంటుంది, ఎందుకంటే సమాజంలో ఏది ఫ్రీ కాదు. కాకపోతే.